ఎన్నో ఏళ్లుగా రోడ్లు లేక ఇబ్బందులు పడుతున్నామని తమ గోడు విన్నవించుకున్నా ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదని, అప్పట్లో ఈ కాలనీని వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ప్రారంభించారని, మళ్లీ ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆళ్లనాని సారథ్యంలో రోడ్లను వేయించడం చాలా ఆనందంగా ఉందని ఆరో డివిజన్ ఇందిరమ్మ కాలనీ వాసులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఆదివారం ఆరో డివిజన్లో ఇందిరమ్మ కాలనీలో పలు సంఘ భవనాల ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఆళ్లనానికి స్థానిక ప్రజలు మర్యాదపూర్వకంగా కలిసి పూలవర్షం కురిపిస్తూ మంగళహారతలిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లగా తీర్ణ కలగా ఉన్న కలని సాకారం చేసిన ఆళ్లనానికి రుణపడి ఉంటామని, అలాగే కార్పొరేటర్ సుంకర చంద్రశేఖర్ కూడా డివిజన్ అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తున్నారని ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్ నూర్జహాన్ పెదబాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఇడా చైర్పర్సన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపయ్య సుధీర్ బాబు, మాజీ ఏఎంసీ చైర్మన్ మంచెం మైబాబు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఆళ్ళ నాని గారి నాయకత్వం. పదిహేను సంవత్సరాలు కల సార్ మాది ఇది.
పదిహేను పదిహేను సంవత్సరాలు బట్టి మాకు ఏది లేక చాలా ఇబ్బందులు పడ్డాం సార్. ఈ రోజున మీరు వచ్చిన కాంచి పదిహేను సంవత్సరాలు నడుస్తున్నాం. పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా బాగా నడుస్తున్నారు. చాలా బాగుందండి, చాలా సంతోషంగా ఉందండి.
ఇది ఇది కొంచెం కొంచెం.
అది
ఈ మొక్క ఎందుకు కొరుకుతున్నాం మరి మనం? అది ఇది ఉందా? అది ఇదే అమ్మా శాంక్షన్ ఇస్తారు తల్లి. ఈ రోడ్డు ఇది కూడా శాంక్షన్ అయిపోయింది. అంటే మూడు పార్ట్ల కింద మూడు యాభైల కింద ఇచ్చాము. ఒక యాభై లక్షలతో ఇది అయింది, ఇంకొక యాభై అయిపోతుంది.
అది ఆరో డివిజన్ ఇందిరమ్మ కాలనీ అండి. మేము పదిహేను సంవత్సరాల క్రితం ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన గృహాల్లో నివసిస్తున్నాం. ఆళ్ళ నాని గారు మాకు పదిహేను సంవత్సరాల కలని నిజం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటాకి మేమందరం ఇక్కడ ఆళ్ళ నాని గారికి కృతజ్ఞత చెప్పుకుంటాకి ఇక్కడ నుంచున్నామండి. ఆళ్ళ నాని గారు లోపల కాలనీలోకి వస్తున్నారని తెలిసి మేము ఇక్కడ వెయిట్ చేస్తాం. రోడ్లన్నీ వేసారండి. లోపల రోడ్లు ఇప్పుడు మెయిన్ రోడ్డు వేస్తున్నారు సార్, వేస్తారు. దాని గురించి మేము కృతజ్ఞత చెప్పుకుంటాం.
ఇదివరకు రోజుల్లో కనీసం రోడ్లు లేక, మంచినీళ్ళు తెచ్చుకోలేక, కనీసం హాస్పిటల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడిపో పడిపోతుండేవారు అండి. ఇప్పుడు మాకు ఆ కల నెరవేర్చినందుకు మేము కృతజ్ఞతలు చెప్పుకుంటాం కోసం ఆళ్ళ నాని గారి కోసం మేము ఎదురు చూస్తున్నామండి. అంటే పక్క కాలనీలోన చేయటానికి వస్తున్నారు ఆయన. ఆయన వస్తున్నారని మాకు తెలిసి మేము ఇక్కడ నుంచున్నామండి. చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటాం కోసం మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి. ఇదేనండి. చా ఇది ఇది ఉన్నది కూడా ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఇచ్చిన గృహాలేనండి. దానికోసం చాలా ఇబ్బందులు పడి రోడ్లు లేక చాలా చాలా హాస్పిటల్కి వెళ్ళలేక పిల్లలతోని చాలా ఇబ్బంది పడిపోయామండి మేము. అలాంటిది ఈరోజు ఆ కల మాకు నెరవేర్చిన ఆయన్ని కృతజ్ఞతలు చెప్పుకోవడం కోసం మేము ఇక్కడ నుంచున్నాం సార్.
ఆళ్ల నాని గారికి కృతజ్ఞతలండి. మనం పన్నెండు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడ్డాము. ఈ కాలనీ నుంచి ఆ కాలనీకి వెళ్ళేటప్పటికి బండి ఏదో స్పోర్ట్స్ బైక్ లాగా స్కిడ్ అయిపోయి ఎంతోమంది ఫ్యామిలీలు పడిపోయిన రోజులు ఉన్నాయి. మేము ఆ బాధలన్నీ వెళ్ళి చెప్పినాక నానిగారు ఎమ్మటనే స్పందించి మనకి చెంచులోళ్ళ కాడిని కాడి నుంచి మొత్తం ఈ గుడి దాకా మనకి రోడ్డు వేయించారు. నానిగారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.